ఓం శాంతి. కార్తీక మాస శుభవేళ గాఢాంధకారపు చీకట్లకు వీడ్కోలునిస్తూ దేదీప్యమానంగా వెలిగే స్వర్ణిమ దీపకాంతుల శోభ ప్రతి ఒక్కరి మదిలో ఆధ్యాత్మిక క్రాంతిని నింపుతుంది. ఈ మాసంలో అవలంబించే ప్రతి ఆచారంలో ఆరోగ్యం, ఆధ్యాత్మికోన్నతి దాగి ఉంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఋషి స్నానం ఆచరించటం వల్ల దేహంలోని నాడులన్నీ ఉత్తేజితమయ్యి రోజంతా చురుగ్గా ఉండగలుగుతారు. అలాగే దీపారాధన చేసి ఆ జ్యోతిని ఈశ్వరుని ప్రతిరూపంగా భావించి మనస్సును ఆ దీపశిఖపై ఏకాగ్రం చేయటం వల్ల పరిపరి విధాలుగా పరిగెత్తే ఆలోచనల ప్రవాహానికి అడ్డుకట్ట పడుతుంది. దీప ధ్యానం మనస్సును అంతర్ముఖంగా చేసి ఒత్తిళ్లను తగ్గించి ఏకాగ్రతను పెంచుతుంది. ఇది ఆరోగ్య లాభం. ఇక అసలు విషయానికి వస్తే దీపారాధన చేయటం అనేది కేవలం స్థూల చీకట్లను తరిమేందుకే కాదు, మన అంతరాత్మలో జన్మ జన్మాంతరాలుగా అలముకున్న తమోగుణ చీకట్లను తొలగించుకునేందుకు కూడా. దుఃఖాల నుంచి విడిపించి, దుర్గతిని తప్పించి సద్గతిలోకి తీసుకెళ్లే సత్య జ్ఞానాన్ని ప్రసాదించమని శివపరమాత్ముణ్ణి జీవాత్మ అంతర్లీనంగా వేడుకోవటం దీని ప్రధాన ఉద్దేశ్యం. అందుకే తమసోమా జ్యోతిర్గమయ అని ప్రార్థిస్తూ వస్తున్నాం. అంటే ఈ కలియుగి ఘోరాంధకారం నరకం నుంచి తప్పించి సత్యుగి స్వర్గంలోకి వెళ్లే మార్గం సత్య జ్ఞానం తెలియజేయమని ఈశ్వరునికి సవినయంగా విన్నవించుకోవటం. సృష్టి ఆరంభం కృతయుగంలో మొత్తం భూగోళం భారతదేశం ఓ మహాద్వీపంలా వెలిగేది. అందుకే భారత్ అంటేనే నిరంతరం వెలిగేది, ప్రకాశించేది అని అర్థం. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలా నడిచేది. ప్రతి ఒక్కరి ఆత్మ జ్యోతి పవిత్రత, శాంతి, సంతుష్టత, ఆనందం వంటి సత్వగుణాల తేజస్సుతో దేదీప్యమానంగా వెలుగుతుండేది. మానవులందరూ మర్యాదా పురుషోత్తములుగా దేవతాతుల్యంగా ఉండేవారు. అందుకే కృతయుగానికి సమానంగా తొలతూగే మరొక యుగం లేదన్నారు. కాలక్రమేణా కలియుగాంతానికి ధర్మం అడుగంటిపోయింది, అజ్ఞానం ఆవరించింది, కామక్రోధ లోభమోహాదుల తమోగుణం హెచ్చింది, అందరి ఆత్మ జ్యోతి కొండెక్కింది. ఆరిపోయిన అందరి ఆత్మ జ్యోతులను తిరిగి వెలిగించగలిగిన వాడు ఈశ్వరుడు మాత్రమే. ఎన్ని దీపాలనైనా ఒక దీపంతోనే వెలిగిస్తాం. ఆరిపోయిన ఆత్మజ్యోతులన్నింటినీ తిరిగి వెలిగించే ఆ ప్రదీపుడే పరమాత్ముడు, జ్యోతిర్లింగ స్వరూపుడు శివుడు. అందుకే పరమాత్మను జ్యోతిషాం జ్యోతి, దీపాలకే దీపం అని వర్ణిస్తుంది శాస్త్రం. అలాగే దీపం జ్యోతి పరబ్రహ్మ అని కీర్తిస్తారు. పరమాత్మ నిత్యం వెలిగే జ్యోతిస్వరూపుడు. వెలుగుతున్న దీపం పరమాత్మ నిజ స్వరూపానికి చిహ్నం.
దేవీ దేవతలు, ధర్మపితలు, మహాత్మలు, మనుష్య మాతృలందరూ స్త్రీ లేక పుల్లింగ స్వరూపంలో ఉన్నవారే. కానీ పరమాత్ముని స్వరూపం స్త్రీ లేక పుల్లింగాలకు అతీతమైనది, అభౌతికం. అందుకే ఆయన అశరీరి జ్యోతిర్లింగం. లింగము అంటే చిహ్నం, గుర్తు అని అర్థం. జ్యోతిర్లింగం అంటే పరమాత్మ జ్యోతి స్వరూపానికి గుర్తు అని అర్థం. దేహమే లేనివాడు కాబట్టి ఆయన మాతృగర్భాన జన్మించడు. ఆయన తనకు తానుగా అవతరించే స్వయంభూ అయోనిజుడు. దేహం ఉన్నవారెవరైనా యోనిజులే. దీనిని బట్టి పరమాత్మ స్వరూపం శారీరకమైనది కాదని రుజువవుతూ ఉంది. పరమాత్మ స్థూల సూక్ష్మ దేహం లేని అశరీరి కాబట్టే అతనిని నిరాకారుడంటారు. నిరాకారం అంటే ఏ ఆకారం లేదని కాదు, మనుష్యుల వంటి శారీరక ఆకారం లేని కారణంగా నిరాకారుడన్నారు. కానీ ఆయనకు ఒక స్వరూపం ఉంది, అదే జ్యోతిర్బిందు స్వరూపం. శ్రీమద్ భగవద్గీతలోని ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం కవి పురాణ మనుసా సితార అనుసారం ఆయన స్వరూపం అణువు కంటే సూక్ష్మం, సూర్యవర్ణం లేక జ్యోతి స్వరూపం. పరమాణు సమానమైన అతి సూక్ష్మ జ్యోతిబిందు స్వరూపుడు కాబట్టే విభజించుటకు వీలుకాని అవిభాజ్యుడు. బిందువును కొలవలేం, బిందువుకు ఆది మధ్యాంతాలు ఉండవు, అందుకే అనంతుడు. ప్రాకృతిక వినాశీ దేహం లేని ఆయన స్థూల చర్మ చక్షువులకు కానరానివాడు. ఆయనను చూడాలి అంటే దివ్య దృష్టి, దివ్య నేత్రం అవసరం. అందుకే అవ్యక్తుడు, సకల చరాచర జగత్తుకంతటికీ మూలాధార శక్తి, ఈ సృష్టి రూపీ వృక్షానికి చైతన్య బీజరూపుడు. దేహం ఉన్న దేహదారులంతా కర్మఫలాన్ని ఆశించే ప్రతి పని చేస్తారు. కానీ జ్యోతిర్లింగ శివ పరమాత్ముడు ప్రతిఫలాపేక్ష లేని నిష్కాముడు. అందుకే అభోక్త అంటే కర్మఫలం కాంక్షించని తిననివాడని అర్థం. కర్మజన్యమైన దేహమే లేదు కాబట్టి జరామృత్యువులకు అధీనుడు కాడు, ప్రకృతి పరివర్తనకు లోబడడు. పంచతత్వాల నశ్వర దేహమున్న వారంతా చావు పుట్టుకల చక్రంలో తిరిగే కాలాధీనులే. శివపరమాత్ముడు పునర్జన్మరహితుడు, కాలచక్ర గమనంలోకి రానివాడు, కాలాతీతుడు, మృత్యువుకే మృత్యువు, కాలుడికే కాలుడు, మహాకాలుడు, అవినాశి, ఎన్నటికీ వినాశనం కానివాడు. భారతదేశంలోని అన్ని ధార్మిక గ్రంథాలు పరమాత్మను జ్యోతిర్మయమైన అండాకారంగా విద్యుని పురుష విద్యుత్ పురుషుడిగా వర్ణించాయి. ఇతర ధర్మాల్లో కూడా ఆయనను జ్యోతి పురుషునిగా అంగీకరించారు. పతంజలి యోగశాస్త్రం కాలంతో ప్రభావితం కాని పరమశక్తిగా ఈశ్వరుణ్ణి వర్ణించింది. అందుకే ప్రకృతి పరివర్తనకు లోబడని అపరివర్తనీయుడు, మనుష్య మాతృలాగా త్రిగుణాలకు కాని మాయకు కాని వశం కాని నిర్వికారుడు, మాయాతీతుడు.
దానికి ప్రత్యక్ష ప్రమాణమే భారతీయ ప్రార్థనా ప్రగతిలో పరమాత్ముని ఆ దివ్య జ్యోతిర్బిందు స్వరూపం ద్వాదశ జ్యోతిర్లింగాలుగా శివలింగం రూపంలో పూజలు అందుకుంటూ ఉంది. మన ప్రార్థనా పరంపరలో ఆది నుంచి విగ్రహారాధన లేదు. భక్తి కూడా మొదట్లో అద్వైత భక్తి అంటే ఏకదేవోపాసన మాత్రమే ఉండేది. జగతికి ఈశ్వరుడు ఒక్కడే, ఆయనే జీవాత్మలందరికీ తండ్రి. భగవంతుని అభౌతిక స్వరూపానికి ప్రతీకగా ఆయనను జ్యోతిర్బిందు స్వరూపంలో మాత్రమే స్మృతి చేసేవారు. కానీ కాలక్రమేణా మనుషుల చిత్తశుద్ధి క్షీణించిన కారణంగా స్మృతిలో సౌలభ్యం కోసం, ఏకాగ్రత కోసం ఆయన యథార్థ స్వరూపానికి స్మారక చిహ్నంగా జ్యోతిర్లింగం లేక శివలింగం రూపంలో అభివ్యక్తం చేశారు. శివలింగంలో శివ అన్న శబ్దం ఆయన స్వరూపానికి, గుణాలకు గుర్తు. శివ అంటే బిందు స్వరూపుడని అర్థం. అలాగే శివ అంటే సహృదయుడు, సర్వలోక మహేశ్వరుడు, అందరి హితైషి, అందరికీ మేలు చేయువాడు, అతనే అందరికీ శాంతి ప్రదాత అని అర్థం. ఆ జ్యోతి స్వరూప శివ పరమాత్మకే గీతలో ఓంకారనామం కూడా ఇవ్వటం జరిగింది. అందుకే ఆయనను ఓంకారేశ్వరునిగాను పూజిస్తారు. అలాగే లింగం శబ్దం ఆయన కర్తవ్యాలకు పర్యాయ పదం. లా అంటే లయం, ఘా అంటే గమన్ అని అర్థం. కలియుగి పాపాత్మల ప్రపంచాన్ని లయం చేసి సత్యుగి పుణ్యాత్మల ప్రపంచం దైవీ సృష్టిని స్థాపన చేయువాడు అని అర్థం. అనేకులు అజ్ఞానం కొద్దీ శివుడంటే శైవమతం అనుకుంటారు. కానీ ఇది మతపరమైన చిహ్నం కాదు. ఆయన సర్వమానవ కోటికి తండ్రి. అందుకే పరంపిత శివ పరమాత్మ అంటారు. ఆయన సర్వమాన్యుడు, సర్వపూజ్యుడు, చివరికి త్రిమూర్తులకు కూడా తండ్రి. శివోపనిషత్తులో కూడా శివలింగం నిమ్న భాగం బ్రహ్మకు, మధ్య భాగం విష్ణువుకు, ఊర్ధ్వభాగం శంకరునికి ప్రతీకగా, మధ్యలో దిద్దిన పూర్ణ బిందువు శివుని యథార్థ స్వరూపానికి ప్రతీకగా పేర్కొన్నారు. అందుకే ఆయనను త్రిమూర్తి సదాశివుడంటారు. శివలింగంపై దిద్దిన మూడు విభూది రేఖలే దానికి తార్కాణం. త్రిమూర్తుల సహితంగా ముక్కోటి దేవతలందరికీ ఆయనే పూజ్యుడైనందున ఆయనను దేవాది దేవుడు, మహాదేవుడు అన్నారు. ఆయనే ఈ సృష్టికి ఆద్యుడు, తండ్రులకు తండ్రి, గురువులకు గురువు, ఈ ప్రపంచం యొక్క ఆది మధ్యాంతాల చరిత్రను ఎరిగినవాడు, ఆ జ్ఞానాన్ని ప్రసాదించగలిగిన ఏకైక దైవం కాబట్టి ఆదిశిక్షకుడు అన్నారు. మానవులకు సన్మార్గాన్ని నిర్దేశించేవాడు కాబట్టి మార్గదర్శకుడు, అందరికీ ముక్తినిచ్చేవాడు కాబట్టి ముక్తి ప్రదాత, ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని పునఃస్థాపన చేయువాడు కాబట్టి దేవీ దేవతా ధర్మరక్షకుడని కీర్తించారు. ఇటువంటి శివపరమాత్ముని జ్యోతి స్వరూపానికి ప్రతీకగానే దీపారాధన రూపంలో ఆ పరమేశ్వరునికి ప్రణతులు అర్పిస్తుంది భారతీయత.
అలాగే శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నందాదీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో భరిణల్లో వేలాడదీస్తారు. దీని వెనుకున్న నిగూఢ రహస్యం ఏమంటే, శివపరమాత్ముడు అవ్యక్తుడు, సర్వోన్నతుడు కాబట్టి ఆయనుండే ధామం కూడా అవ్యక్త ధామం. దానికే పరంధామం అని మరి ఒక పేరు. ఆ లోకం ఈ ప్రపంచపు ఆకాశతత్వానికి అతీతమైనది. అందుకే ఆయనను పరాత్పరుడు, అతీతమైన వాడన్నారు. ఆ ధామం సూర్యచంద్రాదుల ప్రకాశం ఉండని స్వయం ప్రకాశక జ్యోతి తత్వం. ఆ ధామాన్నే మూలవతనం, నిర్వాణధామం, శాంతిధామం, చటతత్వం అని వ్యవహరిస్తారు. ఆ బ్రహ్మ మహాతత్వ నివాసి శివ పరమాత్మ పరంజ్యోతికి ప్రతీకే ఆకాశదీపం. భగవానుడు జీవాత్మలన్నీ అక్కడి నుండే ఈ వ్యక్త భౌతిక జగత్తుకు వస్తాయన్నాడు. కాబట్టి రూపంలో బిందువు ఆధ్యాత్మిక గుణదృష్టితో సదా సర్వగుణ సాగరుడు, జ్ఞాన సాగరుడు, శక్తి సాగరుడు, ఆనంద సాగరుడు, ప్రేమ సాగరుడు, సర్వశక్తివంతుడైన ఆ మహాగుణనిధితో మనస్సును జోడించినప్పుడే మానవాత్మల్లో గుణాభ్యుదయం కలుగుతుంది. వాస్తవానికి ఆయన సాంగత్యమే సత్సాంగత్యం. సదా మనస్సుతో ఆయనకు సమీపంగా నివసించటమే నిజమైన ఉపవాసం. వ్యర్థమైన ఆలోచనల్లో సమయం వృధా చేయక ప్రతి సంకల్ప బిందువును ఈశ్వరునికి అర్పించటమే నిజమైన అభిషేకం. పరమాత్మ నిజ స్వరూపం జ్యోతిర్బిందువుపై మనస్సు ఏకాగ్రం చేయటమే అసలైన దీపారాధన. ఏ క్షణంలో చితుకుతుందో తెలియని, ఏమాత్రం భరోసా లేని బుడగవంటి బతుకు శాశ్వతమని తలచి ఈశ్వరుణ్ణి విస్మరించటమే మిక్కిలి అజ్ఞానం. ఈశ్వరుడే నిజమైన చైతన్య దీపమూర్తి అని గ్రహించి ఆయనను ఆశ్రయించటమే సుజ్ఞానం. అప్పుడే పాపకర్మలు, దుర్గుణాలు, దుఃఖబంధనాలు తొలగి సంపూర్ణ సుఖశాంతులు, ముక్తి, జీవన్ముక్తి ఆయన వరప్రసాదంగా సంక్రమిస్తాయి. సారాంశం ఏమంటే, స్థూల దీపం బాహ్య చీకటిని మాత్రమే హరిస్తుంది, పాపాలను కాదన్నది నిర్వివాదాంశం. సంవత్సరమంతా పాపాలు చేస్తూ కేవలం దీపాలు వెలిగించినంత మాత్రాన పాపాలు పోయి పుణ్యం లభించే పక్షంలో కృతయుగం కలియుగం ఎందుకయ్యింది? ప్రపంచంలో పాపాచారం, భ్రష్టాచారమే ఎందుకు పెరుగుతూ వస్తూ ఉంది? జీవాత్మ కూడా దీపస్వరూపమే. ప్రమిద పంచభూతాత్మక మానవ శరీరానికి ప్రతీక అయితే అందులో వెలిగే జ్యోతి దేహంలో భూమధ్య స్థానంలో నివసించే ఆత్మజ్యోతికి ప్రతీక. ఆత్మ పాపకర్మల శుద్ధి ఈశ్వరీయ జ్ఞానమనే అగ్ని ద్వారా మాత్రమే సాధ్యం. మానవులు తమ స్వీయ పరిశ్రమతో కర్మల గుహ్య గతిని తెలుసుకోలేరు. కర్మల గుహ్య గతి జ్ఞాత అయిన ఈశ్వరుని ద్వారా మాత్రమే తెలుసుకోగలుగుతారు.
ఈశ్వరీయ జ్ఞానమే ఆత్మను పవిత్రీకరిస్తుంది. ఈ కలియుగి విషయసాగరం నుండి తీరం చేర్చుతుంది. శివపరమాత్మ కలియుగాంతంలో తమోగుణ రాత్రి సమయంలో జీవాత్మలందరికీ ఒకేసారి సద్గతినిచ్చేందుకు ఈ సృష్టి మీదకు వస్తారు. కాబట్టే వారి స్మృతి చిహ్నంగా పెద్ద శివలింగాలను తయారు చేసి ఎంతగానో పూజిస్తారు. కార్తీక దీపం, ఆకాశ దీపాలను వెలిగించి ప్రణమిల్లుతారు. ఓం శాంతి.